బెష్ హైడ్రా బెష్ గా చేస్తా ఉందంటూ ప్రశంసల వర్షం అయితే కురిపిస్తా ఉన్నారు ప్రజలు. అన్ని వర్గాలకు ప్రజలకు మొత్తం కూడా ఈ చెరువులను ఆక్రమించుకున్నటువంటి వాటిని అన్నిటినీ హైడ్రా చేస్తున్నటువంటి కూల్చివేతకు ప్రశంసల వర్షం కురుస్తా ఉంది. ముఖ్యంగా CM రేవంత్ రెడ్డికి అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వారు, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వారంతా కూడా ప్రశంసల వర్షం అయితే కురిపిస్తున్నటువంటి పరిస్థితి. ఇంకా ఎంతమంది ఆక్రమించుకున్నారో వారన్నిటిని కూడా తొలగించాలనే సపోర్టు వస్తా ఉంది ఇటు విద్యార్థుల నుండి, ఇటు పార్టీల నుండి కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీజేపీకి చెందినటువంటి వారు కూడా ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తా ఉన్నారు, అందరూ సపోర్ట్ చేస్తా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి వార్తను చూద్దాం. ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంది. కూల్చివేతకు నా సర్వేలో 78% ప్రజా మద్దతు. మంచి పని కాబట్టే బీజేపీలో ఉన్న సమర్థిస్తున్న బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి. అక్రమ నిర్మాణాలను అరికట్టేందుకు ప్రభుత్వం హైడ్రా పేరుతో గొప్ప నిర్ణయం తీసుకుందని బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి అన్నారు. తాను నిర్వహించిన సర్వేలో అక్రమ నిర్మాణాల కూల్చివేతను 78% మంది సమర్థిస్తే 22% మందే తప్పుపట్టారని చెప్పారు. ఇవాళ ఆయన మీడియాతో మాట్లాడుతూ హైడ్రా ఏర్పాటు నిర్ణయం అని మంచి నిర్ణయం అని, అందువల్లే తాను బీజేపీలో ఉన్న మద్దతు ఇస్తున్నానని స్పష్టం చేశారు. హైడ్రా వెనక CM రేవంత్ రెడ్డి కక్ష సాధింపు చర్యలు లేవన్నారు. అదే నిజమైతే జన్వాడలోని కేటీఆర్ ఫామ్ హౌస్ లోనే తొలుత కూల్చేవారని చెప్పారు. పార్టీలకు అతీతంగా కూల్చివేతలు జరుగుతున్నాయని కాంగ్రెస్ పార్టీకి చెందిన బడా నాయకులకు చెందినటువంటి అక్రమ నిర్మాణాన్ని సైతం హైడ్రా కూల్చివేసిందన్నారు. ఇక కాంగ్రెస్ నాయకులకు సంబంధించినటువంటి వాటిని కూడా కూల్చేయడం ఇది రాజకీయ కక్షలతో కాదు, అక్రమంగా నిర్మాణాలు చేపట్టినటువంటి అక్రమ మార్గంలో ఉన్నటువంటి వాటిని చేస్తుండడం ప్రజలు 78% ప్రజలు కూడా మద్దతిస్తున్నటువంటి అంశాన్ని ఆయన సందర్భంగా చెప్తా ఉన్నారు. 3 సవరణలు ఒక కొత్త ప్రతిపాదన. హైడ్రా పనితీరుకు మద్దతిస్తూనే 3 లోపాలను ఒక సవరణను హైడ్రా గుర్తించాలని ఎంపీ సూచించారు. అక్రమ నిర్మాణాల నిందితులు ఎవరో గుర్తించాలని, స్థలాలను ఆక్రమించి నిర్మాణాలు చేపట్టిన బిల్డర్లను శిక్షించి వాటి శిథిలాల తొలగింపుకు అయ్యే ఖర్చును వారి నుంచే వసూలు చేయాలని అన్నారు. బాధితుల్లో చాలా మంది పేద మధ్యతరగతి ప్రజలే ఉన్నందున వారికి పరిష్కార మార్గం హైడ్రా చూపించాలన్నారు. ఈ నిర్మాణాలకు పర్మిషన్లు ఇచ్చినటువంటి అధికారులపై తప్పకుండా చర్యలు తీసుకోవాలన్నారు. అలాగే దేవాదాయ భూముల విషయంలోనూ హైడ్రా ఇదే తరహాలో పనిచేయాలని విశ్వేశ్వరరెడ్డి ప్రతిపాదించారు. ఇక పేదలు మధ్యతరగతికి సంబంధించినటువంటి వారి ఉంటే మాత్రం వారికి ఒక ఏదైనా వారికి సదుపాయాన్ని కల్పించాల్సినటువంటి అవసరం కూడా హైడ్రాపై ఉంది. హైడ్రా వారికి కూడా ఇవ్వాలంటారు. ధనికులు సామాన్యులు అనే తేడా లేకుండా సినిమా స్టార్ల అక్రమ నిర్మాణాలు సైతం కూల్చివేస్తూ హైడ్రా పర్యావరణాన్ని రక్షిస్తుందని ఎంపీ పేర్కొన్నారు. హైడ్రా మంచి పని చేస్తున్నప్పుడు అందరం ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉందన్నారు. జువాడ ఫామ్ హౌస్ FTL buffer zone లో లేదని, కానీ జివో 111 పరిధిలో ఉందన్నారు. ఈ ఫామ్ హౌస్ లో కేటీఆర్ దో ఆయన బినామీదో అనేది ప్రజలకు తెలుసన్నారు. జవాడా ఫామ్ హౌస్ బఫర్ జోన్ లో లేదు, అది చెరువులో FTF లో కూడా లేదట. 111 జీవో ప్రకారంగా ఉంది కాబట్టి దాన్ని కూడా కూల్చివేయాలనేది ఆయన మనోగతం. సీఎం కు ఫుల్ సపోర్ట్. హైడ్రా నిర్ణయంపై ఎమ్మెల్యేల ప్రశంసలు, తమ నియోజకవర్గాలకు విస్తరించాలని లేఖలు, ఇతర పార్టీల నుంచి సైతం అభినందనలు. సీఎం కు హైడ్రా తీసుకుంటున్నటువంటి నిర్ణయం అక్రమ కట్టడాలను కూల్చివేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇతర పార్టీలకు చెందినటువంటి ఎమ్మెల్యేలు కూడా ఆయనకు వినతి పత్రాలు ఇస్తా ఉన్నారట. తమ తమ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వాటిపై కూడా నిఘా పెట్టాలని. అక్రమ నిర్మాణాల కూల్చివేసి చెరువు కుంటలను రక్షించడమే లక్ష్యంగా ఏర్పాటు చేసిన హైడ్రాపై సొంత పార్టీ నుంచి ఇబ్బందులు వస్తున్నాయని భావించిన రేవంత్ రెడ్డికి అనూహ్యంగా పెద్ద ఎత్తున మద్దతు వస్తుంది. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు సీఎం నిర్ణయాన్ని స్వాగతిస్తున్నారు. హైడ్రాను రాష్ట్రమంతటా విస్తరించాలని కోరుతున్నారు. ఈ క్రమంలోనే సీఎంని అభినందిస్తూ ఎమ్మెల్యేలు జీవన్ రెడ్డి, విప్ అట్లూరి లక్ష్మణ్ లేఖ రాశారు. ఇప్పటికే ఇతర పార్టీలకు చెందిన పలువురు సైతం హైడ్రాను సమర్థిస్తా ఉన్నారు. ఎమ్మెల్యేల వినతి. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈ తరాల వ్యవస్థ కోసం సీఎం విప్ అదే శ్రీనివాస్ లేఖ. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే రమేష్ బాబు వేములవాడలో FTL పరిధిలో గెస్ట్ హౌస్ కట్టారని ప్రస్తావన. మా నియోజకవర్గంలో హైడ్రాను విస్తరించండి, సీఎం రేవంత్ రెడ్డికి షాద్నగర్ ఎమ్మెల్యే వీరపల్లి శంకర్ వినతి. నకిరేకల్ నియోజకవర్గంలోనూ అక్రమం గురైనటువంటి భూములున్నాయి, కాపాడాలని దీనిపై ముఖ్యమంత్రికి లేఖ రాస్తాంటూ వేముల వీరేశం. ఆలేరు నియోజకవర్గంలో అక్రమాలకు గురైన భూములు, అక్రమ కట్టడాలు గుర్తించి చర్యలు తీసుకోవాలని సీఎంకు విప్ ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య లెటర్. మా నియోజకవర్గంలో హైడ్రా లాంటి వ్యవస్థ ఏర్పాటు చేయండి. మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య కూడా అడుగుతున్నటువంటి నేపథ్యం మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది. అనేక నియోజకవర్గాల్లో కూడా ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. హైడ్రాను రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు సమర్థిస్తా ఉన్నారు. ముఖ్యంగా హైదరాబాద్ నగరానికి చెందినటువంటి ప్రజలంతా కూడా సమర్థిస్తా ఉన్నారు. ఈ అక్రమ కట్టడాలు, భూములను, చెరువులను, కుంటలను లేకుండా చేసినటువంటి ఈ భూ బకాసురుల పైన చర్యలు తీసుకోవాలని కూడా అంటా ఉన్నారు. చెరువులను చెరువులపై ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలను వెంటనే కూల్స్తున్నటువంటి పరిస్థితికి అందరూ కూడా స్వాగతిస్తా ఉన్నారు. ప్రశంసల వర్షాన్ని కురిపిస్తా ఉన్నారు. అన్ని జిల్లాల నుంచి కూడా వినతులు వస్తూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా